మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మాఘమాసం. వినడానికి ఇదో మామూలు నెలపేరులా అనిపించొచ్చు, కాని ఇది అంతకు మించి మన శరీరాన్ని, మనసుని, ఆత్మని రీఛార్జ్ చేసే ఒక ప్రాచీన రహస్య నియమావళి ఇదే. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ ప్రయాణంలోకి వెళ్ళిపోదాం. సరే, ముందుగా ఒక ప్రశ్న. ఒకసారి ఊహించుకోండి, మనం రోజూ చేసే స్నానం కేవలం ఒంటికి పట్టిన మురికిని మాత్రమే కాదు, మన జీవితంలో పేరుకుపోయిన బరువుని, మనసులోని చింతల్ని కూడా కడిగేస్తే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదూ? ఇంకో ప్రశ్న. కేవలం ఒకే ఒక్క నెల, అంటే ఓ ముప్పై రోజులు, మన శరీరాన్ని, మనసుని, ఆత్మని ఈ మూడింటినీ ఒకే తాటిపైకి తీసుకువచ్చి ఒక కొత్త సింక్లోకి తీసుకురాగలిగితే అసలది సాధ్యమేనా? చివరిగా మరో ముఖ్యమైన ప్రశ్న. వేలేళ్ల క్రితం నాటి ఒక పాత క్యాలెండర్కి ఈరోజు మనం వెతుక్కుంటున్న మోడర్న్ వెల్బీయింగ్కి, అంటే సంపూర్ణ ఆరోగ్యానికి అసలు సంబంధమేంటి? ఏదైనా కనెక్షనుందా? రండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుక్కుంటూ మన విశ్లేషణను మొదలుపెడదాం. సరే, ముందుగా కాలంలో వెనక్కి వెళదాం. అసలు ఈ మాఘమాసం ఎక్కడ మొదలైంది? దాని వెనుకున్న చరిత్ర ఏంటి? ఆ ప్రాచీన క్యాలెండర్ రహస్యాలను ఛేదిద్దాం. అసలు మాఘం అనే పదానికి అర్థమేంటో తెలుసా? దానిలోనే ఒక అద్భుతమైన మీనింగ్ ఉంది. సంస్కృతంలో మా అంటే లేదు అని, అఘం అంటే పాపం, బాధ, దుఃఖం, ఏదైనా నెగటివిటీ అనుకోవచ్చు. సో రెండు కలిపితే పాపాలు బాధలు లేని నెల. అబ్బా, వినడానికి ఎంత పాజిటివ్గా ఉందో కదూ! మన హిందూ క్యాలెండర్ చరిత్ర అది చాలా చాలా పురాతనమైనది. మీకు తెలుసా, ఒకప్పుడు మనవాళ్లు టైంని లెక్కబెట్టడానికి మాఘమాసాన్నే స్టార్టింగ్ పాయింట్గా తీసుకునేవాళ్లు. చాలా పాత గ్రంథం వేదాంగ జ్యోతిష్యలో ఏం చెప్పారంటే, ఐదేళ్ల కాలాన్ని ఒక యుగమనేవాళ్లు. ఆ యుగం మాఘమాసంలోనే మొదలయ్యేదట. తర్వాత కాలంలో విక్రమాదిత్య మహారాజు లాంటివాళ్లు క్యాలెండర్లో కొన్ని మార్పులు తెచ్చినా ఈ మాఘమాసం యొక్క ప్రాముఖ్యత మాత్రం ఎప్పటికీ తగ్గలేదు. ఇక ఉత్తరాయణం గురించి మాట్లాడుకుందాం. దీన్నే దేవతల ఉదయమని కూడా అంటారు. ఎందుకంటే పురాణాల ప్రకారం మన మనుషులకు ఒక సంవత్సరమైతే దేవతలకు అదొక రోజట. ఈ లెక్కన సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణించే ఆరు నెలల ఉత్తరాయణం వాళ్లకు పగలు. మరి మాఘమాసం? అది ఆ దేవతల పగల్లో వచ్చే బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. అంటే దేవతలు నిద్రలేచే అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన సమయమన్మాట. మరి ఈ మాసానికి ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణమేంటి? దీని వెనక కొన్ని అద్భుతమైన కథలున్నాయి. కేవలం కథలు మాత్రమే కాదు, అవి ఈ మాసంలో దాగి ఉన్న మార్పు తెచ్చే శక్తికి నిలువుటద్దంలాంటివి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇందులో చాలా ముఖ్యమైన కథ దేవతల రాజైన ఇంద్రుడిది. ఆయన గౌతమ మహర్షి భార్య అయిన అహల్య పట్ల తప్పుగా ప్రవర్తించటంతో ఆ మహర్షి ఆగ్రహించి శపిస్తాడు. ఆ శాపం వల్ల ఇంద్రుడు తన తేజస్సునంతా కోల్పోయి అవమానకరమైన గుర్తులతో బాధపడతాడు. అప్పుడు ఏం చేయాలో తెలియక గురువు సలహా తీసుకుంటే ఆయన మాఘమాసంలో ప్రయాగరాజులో పవిత్ర స్నానం చేయమంటారు. ఇంద్రుడు అలాగే చేస్తాడు. అంతే, ఆ స్నానం యొక్క శక్తితో అతని పాపం ప్రక్షాళన అయిపోతుంది. అతని శరీరంలోని అవమానకరమైన గుర్తులు అతనికి దివ్యదృష్టినిచ్చే వెయ్యి కళ్లుగా మారిపోతాయి. చూశారా ఎంత పెద్ద ట్రాన్స్ఫర్మేషన్! ఇంకో శక్తివంతమైన ఉదాహరణ మహాభారతంలో భీష్మ పితామహుడు. ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరాన్ని విడిచిపెట్టే వరముంది. అయినా సరే యుద్ధంలో గాయపడి అంపశయ్యమీద ఉన్నప్పుడు వెంటనే ప్రాణం విడవలేదు. ఏకంగా యాభై ఎనిమిది రోజులు మాఘమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంతవరకు ఎదురుచూశారు. అంటే జీవితంలో అంతిమ ఘట్టమైన మరణాన్ని కూడా ఎంచుకోవడానికి ఈ కాలాన్ని ఎంత పవిత్రంగా భావించారో అర్థం చేసుకోవచ్చు. మరి పవిత్ర మాసానికి అధిపతి ఎవరు? ఆయనే శ్రీ మహావిష్ణువు. తన మాధవ స్వరూపంలో కొలవబడతాడు. మాధవ అనే పేరులో కూడా ఒక గొప్ప అర్థముంది. మా అంటే జ్ఞానం, లక్ష్మీదేవి అని కూడా అంటారు. ధవ అంటే భర్త లేదా అధిపతి, అంటే జ్ఞానానికి అధిపతి అయినవాడు. అందుకే ఈ నెలలో మాధవుడిని పూజిస్తే మనలోని అజ్ఞానం తొలగిపోయి జ్ఞానోదయం అవుతుందని గట్టి నమ్మకం. సరే, ఇప్పటిదాకా పురాణాలు, కథలు విన్నాం. కాని ఈ ఆచారాల వెనుక ఏమైనా సైన్స్ ఉందా? కేవలం నమ్మకం మాత్రమేనా? రండి, ఇప్పుడు ఈ ప్రాచీన ఆచారాలకి ఆధునిక సైన్స్కి ఉన్న లింక్ని వెతుకుదాం. ముఖ్యంగా ఆ మాఘస్నానం, అంటే తెల్లవారుజామున చల్లటి నీటితో చేసే స్నానం. దీని వెనుక అద్భుతమైన సైన్స్ ఉంది. అలా చల్లటి నీటిలో మునిగినప్పుడు మన శరీరంలో వాగస్ నర్వ్ అనే ఒక ముఖ్యమైన నరం యాక్టివేట్ అవుతుందట. దానివల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. అంతేకాదు, ఆ కోల్డ్ షాక్ మన రోగనిరోధక వ్యవస్థని మేల్కొలిపి వైట్ బ్లడ్ సెల్స్ని పెంచుతుంది. జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. ఇది దాదాపుగా ఈ రోజుల్లో చెప్పే హైడ్రోథెరపీ లాంటిదే. ఇక కల్పవాసం గురించి చెప్పుకోవాలి. అంటే మాఘమాసం మొత్తం నదీ తీరాల్లో ఉంటూ ఆధ్యాత్మిక సాధన చేయడం. ఇది కేవలం ఒక పూజ కాదు, ఒక సైకలాజికల్ రీసెట్ లాంటిది. అక్కడున్నవాళ్లందరిలో అందరం ఒకటే అనే బలమైన భావన ఏర్పడుతుంది. దీనివల్ల ఒంటరితనం, మానసిక ఒత్తిడి వంటివి దూరమవుతాయి. రీసెర్చ్ కూడా ఇదే చెప్తోంది. కల్పవాసం చేసిన వాళ్లలో జీవితం పట్ల సంతృప్తి, ఆనందం గణనీయంగా పెరుగుతాయట. మన ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేదం ఏం చెబుతోందంటే, స్నానం అనేది శరీరం నుండి మల అంటే వ్యర్థాలను, శ్రమ అంటే అలసటను బయటకు పంపేస్తుందట. అంతకంటే ముఖ్యంగా మనలోని ఓజస్సును అంటే మన జీవశక్తిని, ఇమ్యూనిటీని పెంచుతుంది. సింపుల్లా చెప్పాలంటే మనల్ని లోపలి నుండి శుభ్రపరిచి శక్తివంతం చేస్తుంది.
సరే, ఇప్పుడు మనం ఈ విశ్లేషణ మొదట్లో కొన్ని ప్రశ్నలు వేసుకున్నాము, గుర్తుందా? ఇప్పుడు మన దగ్గర చరిత్ర, పురాణాలు, సైన్స్ ఇలా అన్ని కోణాల్లో సమాచారం ఉంది. మరి ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరికాయేమో చూద్దామా? మొదటి ప్రశ్న, ఒక స్నానం మన భారాన్ని కడిగేయగలదా? ఎస్, ఖచ్చితంగా. సైకలాజికల్గా మన ఒత్తిడిని తగ్గించడం ద్వారా, పురాణాలు చెప్పినట్టు మనలోని పాపభావనను శుద్ధి చేయడం ద్వారా ఇది సాధ్యమే. రెండవ ప్రశ్న, ఒకే నెల మనల్ని పూర్తిగా రీఅలైన్ చేయగలదా? చేయగలదు. శాస్త్రీయంగా నిరూపితమైన ఆచారాల ద్వారా మన శరీర వ్యవస్థలను ప్రకృతితో సింక్ చేయడం ద్వారా ఇది సాధ్యం. ఇక మూడవ ప్రశ్న, ప్రాచీన క్యాలెండర్కి మన వెల్నెస్కి సంబంధం ఉందా? ఉంది. మన మానసిక శారీరక ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఏది సరైన సమయమో ఈ క్యాలెండర్ మనకు గుర్తుచేస్తుంది. అయితే ఇదంతా కేవలం శారీరక మానసిక స్థాయిలోనే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ముఖ్యం. దీనికి భక్తి మార్గం కూడా తోడవ్వాలి. ఈ నెలలో మాధవస్వామిని పూజించడం, విష్ణు సహస్రనామం లాంటి పవిత్ర స్తోత్రాలు వినడం వల్ల మనసు ఒకేచోట నిలుస్తుంది, అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ముఖ్యంగా శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, మాఘమాసంలో రోజూ విష్ణుపురాణాన్ని వినడం అంటే శ్రవణం చెయ్యడం వల్ల లెక్కలేనన్ని ప్రయోజనాలు కలుగుతాయట. ఈ మాఘస్నానం యొక్క ఫలం కూడా మనమెక్కడ స్నానం చేస్తున్నాం అనేదాన్ని బట్టి మారిపోతుంది. చూడండి, ఒక సరస్సులో చేస్తే వచ్చే పుణ్యం కంటే నదిలో చేస్తే ఎక్కువ, నదుల సంగమంలో చేస్తే ఇంకా ఎక్కువ, అదే గంగానదిలో చేస్తే కొన్ని కోట్ల రెట్లు ఎక్కువట. ఇక అన్నింటికంటే పవిత్రమైన త్రివేణి సంగమంలో చేస్తే గంగాస్నానం కన్నా వంద రెట్లు ఎక్కువ ఫలం దక్కుతుందని నమ్మకం. అంటే దాని విలువ అంచెలంచెలుగా కాదు, కొన్ని లక్షల కోట్ల రెట్లు పెరుగుతూ పోతోంది. వెళ్లే ముందు మీ అందరికోసం ఒకే ఒక్క ప్రశ్న. ఈ రోజుల్లో మనం వెల్నెస్ కోసం, మనశ్శాంతి కోసం ఎన్నో కొత్త హ్యాక్స్, కొత్త పద్ధతులు వెతుకుతున్నాం కదా. మరి ఈ అన్వేషణలో మన కళ్ల ముందే ఉన్న వేల ఏళ్లుగా మన పూర్వీకులు ఆచరించి నిరూపించిన ఈ సంపూర్ణ పునరుజ్జీవన ప్రణాళికను మనం ఎక్కడో మిస్సవుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.